నెల రోజుల పాటు మద్యం మాంసం ముట్టని గ్రామం. ఆ గ్రామం అసలు ఆ నెల రోజుల పాటు మద్యం మాంసం ఎందుకు ముట్టరు ఆ గ్రామస్తులు? అసలు ఏంటి ఆ చరిత్ర? ఆ ఊర్లో ఓ ఆలయం ఉంది. ఆ ఆలయానికి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం పేరుండగా దానికి దొంగ మల్లన్న అని పేరు వచ్చింది. అసలు ఆ ఆలయానికి దొంగ మల్లన్న స్వామి అని ఎందుకు పేరు వచ్చింది? అసలు ఆ గ్రామం ఎక్కడుంది? దాని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. వివరాల్లోకి వెళ్తే పూర్తిగా జగిత్యాల జిల్లాలోని గొల్లపల్లి మండలం మల్లన్నపేట గ్రామంలో గల ఈ మల్లన్న స్వామి దొంగ మల్లన్న స్వామి ఆలయం ఇదే. ఈ ఆలయం 11వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. అప్పటి నుండి ఇది పూర్తి రాతి కట్టడం అని చెప్పుకోవచ్చు. దీనికి అనుబంధ ఆలయంగా ఓవైపు హనుమాన్ టెంపుల్, మరోవైపు నవగ్రహాల విగ్రహాలను కూడా ప్రతిష్ఠించి ఇక్కడ స్వామి వారితో పాటు ఇక్కడ వినాయకుని కూడా విగ్రహాలు ప్రతిష్ఠించి ప్రతినిత్యం పూజలు అందుకుంటున్న మల్లన్న స్వామి అని చెప్పుకోవచ్చు. ఈ మల్లికార్జున స్వామిని దొంగ మల్లన్న స్వామిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గ్రామంలో అలనాడు పొలాస పాలకుల వద్ద నుండి ఆవులను దొంగలించి దొంగలు వెళ్ళి తీసుకెళ్తున్న క్రమంలో ఈ మల్లన్నపేట గ్రామం వద్దకు రాగానే ఈ మల్లికార్జున స్వామి వద్ద స్వామివారిని కొలుస్తూ, స్వామి మా ఆవులు దొరకకుండా రాజభటులకు దొరకకుండా ఉండే చూడాలని చెప్పేసి స్వామివారిని వేడుకోవడంతో ఆ ఆవుల రంగులు మారడంతో ఈ స్వామివారు కోరిన కోరికలను నెరవేర్చిన దొంగలకు ఈ దొంగలు రాత్రి రాత్రే ఈ ఆలయాన్ని వైభవంగా పూర్తి రాతి కట్టడంతో నిర్మించినని చెప్పి చరిత్రలు చెప్పుకుంటున్నాయి. మన వద్ద అర్చకులు ఉన్నారు. అసలు ఆలయ చరిత్ర ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాం. చెప్పండి స్వామివారు, మీ పేరేంటి? అసలు ఈ ఆలయానికి దొంగ మల్లన్న అనే ఆలయం పేరెందుకు వచ్చింది?
కొండూరి రఘునందన్ శర్మ ఆలయ అర్చకులు అండి. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవృద్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం, గొల్లపల్లి మండలం, జగిత్యాల జిల్లా, మల్లన్నపేట గ్రామంలో ఉన్నటువంటి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం అతి పురాతనమైనటువంటిది. ఇది దాదాపు ఈ గుడి కట్టి 1000 సంవత్సరాల క్రితం ఇది కాకతీయుల కాలంలో నిర్మించబడ్డ దేవస్థానం. దీనికి మరొక చరిత్ర ఏంటంటే, కొందరు దొంగలు కొన్ని ఆవులను దొంగతనం చేసి ఇలా ఈ దారిలో వెళ్తుండగా ఆ ఆవులను ఎవరు గుర్తుపట్టకుండా ఉంటే స్వామివారిని చూసి ఇవి ఎవరు గుర్తుపట్టకుండా ఉంటే మీకు గుడి కడతామని మొక్కారంట. వాళ్ళకి ఆ కోరిక నెరవేరింది కాబట్టి ఒకటే రోజు రాత్రిలో ఈ గుడి కట్టారని చెప్తూ ఉంటారు. వాళ్ళ కోరిక నెరవేరింది కాబట్టి స్వామివారు వాళ్ళకి వరం ఇచ్చారు కాబట్టి దొంగలు కట్టారు కాబట్టి ఈ గుడికి దొంగ మల్లన్న అనే పేరు మరొక పేరు ఉన్నది. కానీ మన ఈ కట్టడాలు చూస్తూ ఉంటే కాకతీయ కాలంలో కట్టినటువంటి శిలాశాసనాలు కావచ్చు, స్తంభాలు కాబట్టి గుడి చూసినా కాబట్టి మనకు కాకతీయ కాలంలో నిర్మించబడ్డదని మనం చెప్పుకోవచ్చు. అలా అని ప్రతి సంవత్సరం స్వామివారికి మార్గశిర మాసంలో స్వామివారికి అత్యంత వైభవోపేతంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మార్గశిర శుద్ధ పంచమిని మొదలుకొని మార్గశిర శుద్ధ పంచమి స్వామివారి కళ్యాణం, అలాగే మార్గశిర సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారికి దండివారం అని, అలాగే నాగవెల్లితో పాటు ప్రతి ఆది బుధవారాల్లో స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమవుతున్నాయి. ఈ సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణం మంగళవారం ప్రారంభమై బుధవారం స్వామివారి దండివారం, అలాగే శుక్రవారం స్వామివారి నాగవెల్లి, అలాగే స్వామివారికి జాతర ముగింపు కార్యక్రమంలో స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, చండీ హవనంతో స్వామివారి ఉత్సవాలు ముగుస్తూ ఉంటాయి. స్వామివారికి ప్రీతిపాత్రమైన బెల్లము అలాగే కొత్త బియ్యం తెచ్చి భక్తులు స్వామివారికి బోనాలు అలాగే స్వామివారికి పట్నాలు చెల్లించి తమ తమ మొక్కులు చెల్లించుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొందగలుగుతున్నారు.
అంటే ఈ నెల రోజుల పాటు ఈ గ్రామంలో గ్రామస్తులంతా ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. గ్రామంలోని ప్రతి ఇల్లు కూడా ఒక వాళ్ళ ఇంట్లో ఏదో ఒక వైభవం లాగా సుడ్డాలు వేసుకొని చాలా పవిత్రంగా ఉంటారు. ఎందుకని ఇట్లా నెల రోజులు ఉంటారు? మద్యం మాంసం కూడా ముట్టకుండా ఏంటి ఈ గ్రామంలో ప్రత్యేకత ఏంటి అసలు?
ఈ గ్రామంలో దాదాపు ప్రాచీన కాలం నుండి కూడా గ్రామస్తులందరూ అలాగే చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ మార్గశిర మాసం ఈ స్వామివారి ఉత్సవాలు ముగింపు అయ్యే వరకు కూడా ప్రతి ఒక్క ఇంటిలో మద్య మాంసాలకు దూరంగా ఉండి వాళ్ళ ఇల్లు కూడా దేవాలయంతో సంబంధం అనుకుంటూ వాళ్ళ ఇల్లు కూడా శుభ్రంగా సున్నాలు కానీ కలర్లు కానీ వేసుకొని దేవాలయాన్ని ఎలా కొలుస్తారో వాళ్ళ ఇంటి కూడా అలా కొలుచుకొని స్వామివారికి వాళ్ళ ఇంట్లో మొదటి పంటను తీసుకొచ్చి స్వామివారికి ప్రసాదంగా ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో బోనం తీసుకోవడం ఆనవాయితీగా ఉందండి.
ఈ గ్రామంలో 7 వారాల పాటు ఈ ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈ గ్రామంలోని ప్రజలందరూ కూడా మద్యం మాంసం బంద్ చేసి నిష్టగా తమ ఇంట్లోనే ఓ పండుగ జరుపుకుతున్నట్టుగా వైభవంగా ఈ ఉత్సవాలను జరుగుతున్నంత కాలం చాలా భయంకరంగా వైభవంగా ఈ జాతరలో పాల్గొంటారని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా స్వామివారు అలనాడు ఆవులను దొంగలించి దొంగలు ఎత్తుకు వెళ్లే క్రమంలో ఇక్కడ రాజభటులు వాళ్లకు కనబడకూడదు అనే స్వామివారిని మొక్కుకున్న క్రమంలో ఆ స్వామివారి యొక్క ఆవులు దొంగలు తీసుకొస్తున్న తరుణంలో ఆవుల రంగులు మారడంతో వాళ్ళు రాత్రి రాత్రి ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే 11వ శతాబ్దంలో కూడా కట్టినట్లుగా కాకతీయుల కాలంలో కట్టినట్లు ఇక్కడున్న రాతి పూర్తిగా రాతి కట్టడాన్ని చూస్తుంటే కూడా తెలుస్తుంది. ఇట్లా ఏది ఏ కథలు ఏ విధంగా ఎవరు చెప్పుకున్నా గానీ స్వామివారిని మాత్రం ఈ మార్గశిర మాసంలో 7 వారాల పాటు ప్రతి బుధ ఆదివారాలు నైవేద్యం, ప్రత్యేక నైవేద్యాలు పసుపు మరియు బెల్లం అన్నం నైవేద్యంగా పెడుతూ స్వామివారిని కొలుస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఈ 7 వారాల పాటు కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి ప్రతి ఏడు కూడా ఇలాంటి జాతర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పేసి మనకు అర్చకులు తెలిపారు. జగిత్యాల నుంచి my3 news Harikrishna.